కంపెనీ పేరు మీద నువ్వు ఎన్ని కోట్ల కాంట్రాక్ట్ చేసినావో అది కాంగ్రెస్ ప్రభుత్వంలా ఏదైతే నవయుగ టనల్ వరకు ఎల్లం పనులు చేస్తే దానికి బండ్లు పెట్టినావు నువ్వు దాని నుంచి కెనల్ వరకు వర్క్ చేసింది సోని ఇన్ఫ్రా పైన ఇదే కొత్త ప్రభాకర్ మళ్ళా హిమాంబాద్ నుంచి ప్రాణహిత చేయాల భాగంగా ఏదైతుందో ఉందో హిమాబాద్ టనల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పనులు కూడా అప్పుడు ప్రారంభోత్సవం జరిగింది ఆ టనల్ లేని నీళ్లు ఎక్కడికేళ్ళు వచ్చినాయి నీకు ఈ రోజు ఎల్లంపని నుంచి నీళ్లు అవుతున్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన ప్రాజెక్టు ఆ ప్రాజెక్ట్లో పనిచేసిందే ఈ కొత్త ప్రభాకర్ ఇది వాస్తవం కాదా ఈ హరీష్ రావు ఇదే తోటపల్లి రిజర్వాయర్ దాన్ని నిర్వీర్యం చేసినావు నువ్వు నువ్వు కొత్త అప్పటి ఎంపీ కొత్త ప్రభాకర్ కలిసి కావేరీ సీడ్స్ వంద పది ఎకరాలు పోతుందని చెప్పి ఆ కొత్తపల్లి ఆ తోటపల్లి బ్యారే ఏదైతే రిజర్వాయర్ ఉండాల్సింది ఉందో దానికోసం ఆ కావేరీ సీడ్స్ వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని హరీష్ రావు ఈ కొత్త ప్రభాకర్ అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఆ నూట పది ఎకరాల కోసం ఆ రోజు దాన్ని కానియకుండా చేసిన మళ్ళీ ఏదైతే ప్రాణహిత చేయవల్ల ప్రాజెక్ట్ అయితే ఎక్కడైతే ఉండేనో మన ఇక్కడ కుక్నూర్పల్లి మండసాగర్ తడకపల్లి నుంచి నువ్వు ఇక్కడ తుక్క మన తుక్కాపూడి దగ్గర షిఫ్ట్ చేసినావు నుంచే వాళ్ళ కావేరీ సీట్స్కి లబ్ధి చేయాలి పేదల రైతుల భూములు గుంజుకొని నువ్వు వాళ్ళ దగ్గర లంచం తీసుకున్నది వాస్తవం కాదని నేను అనుకుంటాను ఇప్పుడు ఈరోజు నీళ్ళు వస్తున్నాయంటే మరి సాగర్ ప్రాజెక్ట్ నుంచి ఫ్లడ్ ఫ్లడ్ ద్వారా నీళ్ళు వస్తున్నాయి మరి ఈరోజు పంపింగ్ చేస్తా ఉన్నాం పో పోయిన సంవత్సరం మన ఎల్లంపల్లం చేస్తే ఈసో ఈసారి మిగమా నిర్మాణం కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్టులు మీ సాక్షాత్తు మీరు మీ ఎవరైతే హరీష్ రావు వాళ్ళ మర్దరున్నదో కవిత ఆమెనే మీద నేరం నొపుతాను ఏంటంటే అవినీతి అనకొండలు మీరు ఇది వాస్తవాలు కాదా అని నేను దోపిడి చేసిన తెలంగాణ పేరు చెప్పుకొని అమరుల పేరును చెప్పుకొని ప్రజల్ని రెచ్చగొట్టి తెలంగాణ సంపదను దోచుకున్న గజ దొంగలు మీరు పాలాభిషేకం కాదు మీరు తెలంగాణ నుంచి తన్ని తరిమినప్పుడే తెలంగాణ ప్రజలు బాగుపడతారు యూరియాల ప్రాబ్లం ఉన్నది ఒక్క మాట కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అన్నారు మళ్ళా దాని యూరియా మీదనే నరేంద్ర మోడీ గారు బొమ్మ ఉంటుంది అంటే ఎవరిస్తున్నారంటే యూరియా కృతి కృత్రిమ సృష్టించి రైతాంగం వాళ్ళను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది బీజేపీ టీఆర్ఎస్ తప్ప ఎప్పుడు కూడా ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మరి కూడా వెళ్ళి వాగు ప్రవహిస్తుంది ఇరవై నాలుగు చెక్ డ్యామ్లు ఆ రోజు కట్టింది ఎవరు చెరుకు ముత్యం రెడ్డి గారు ఈ ప్రాజెక్టు నీళ్ళు నిలుస్తా ఉన్నాయంటే అంటే ఎవరు చేస్తే నిలిచిన ఆ రోజు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కాంగ్రెస్ పార్టీ కడితే ఆ ప్రాణహిత చేవేల నుంచి ఈరోజు పంపింగ్ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ చెలవనే మీరు చేసి మీరు కేవలం ధన దోపిడీ చేసిన తెలంగాణ భవిష్యత్ తరాలను అంధకారం చేసిన తప్ప మిమ్మల్ని మురి తీసినా కూడా తప్పే ఎందుకంటే తెలంగాణ అమరుల ఆత్మలు ఘోషిస్తూ ఉన్నాయి మేము ఏదైతే నీళ్లు నిధులు నిమక అనుకున్నామో అవన్నీ కూడా జరగలేదు మోసపోయినామనే త భావం కలుగుతుంది కాబట్టి మీరు ఈసోట్ పిచ్చి వేసా పిచ్చి ఆసుపత్రి వేయాల్సి వస్తుంది ఖచ్చితంగా నేను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిని ఒకవేళ వీళ్ళను బయట మొత్తం ఎంక్వైరీ జరిగే వరకు బయట ఉంటే సాక్షుల్ని కూడా వీళ్ళు తారుమారు చేస్తారు ఎందుకంటే వేల కోట్ల డబ్బులు ఉన్నాయి వీళ్ళను ఆ ఎంక్వైరీ జరిగేంత వరకు కూడా వీళ్ళని జైలు చేయాల్సిన అవసరం ఉంది